Hi friends, welcome to moksha sruthi. ఈరోజు వచ్చేసి మనము రవ్వ దోశ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో నేర్చేసుకుందామండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది రవ్వ దోశ. పిల్లలకు కానీ పెద్దలకు కానీ చాలా ఇష్టంగా తింటారు. ముందుగా మన ఛానల్ ఎవరైనా చూసేవాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. సపోర్ట్ చేయండి moksha sruthi ఛానల్కి. ఇప్పుడు వచ్చేసి మనం రవ్వ దోశ ఎలా తయారు చేయాలో చూద్దాము. ఇప్పుడు వచ్చేసి ఒక గ్లాస్ వచ్చేసి పెని రవ్వ తీసుకున్నాను అండి. తర్వాత వచ్చేసి మైదా తీసుకుందాము. మైదా వచ్చేసి నేను ఒక మూడు స్పూన్ల మైదా తీసుకుంటున్నాను. మనకు క్రిస్పీగా రావాలనుకుంటే దాంట్లోకి బియ్యం పిండిని కూడా వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి మూడు స్పూన్ల బియ్యం పిండిని వేసుకుని ఒకసారి ఇలా కలుపుకున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత ఉప్పును వేసుకుందాము. ఉప్పును వచ్చేసి ఒక స్పూన్నర ఉప్పు వేసుకుంటున్నాను. వంట సోడా ఒక సగం స్పూన్ వేసుకుంటున్నాను. వేసుకొని వాటర్ దండిగా వేసుకోవాలండి. వాటర్ వేసుకొని ఇలా బాగా కలిపేసుకోవాలి. మనకు గరిటెతో కలపడానికి రాదు కాబట్టి చేతితో ఇలా కలిపేసుకుందాము. ఉండలు ఉండలు లేకుండా మొత్తం ఇలా కలుపుకున్నాను. మనకు వచ్చేసి పిండి ఇలా రావాలండి లూజ్ అనేది. ఇప్పుడు వచ్చేసి స్టవ్ వెలిగించుకొని పెన్నం పెట్టేసాను దోశ పెంక. ఇప్పుడు వచ్చేసి పెన్నం వేడైన తర్వాత ఆయిల్ని అప్లై చేసుకోవాలి. పెన్నం బాగా వేడి కావాలండి ఈ రవ్వ దోశకి మనకి. ఇప్పుడు వచ్చేసి ఇలా బాగా కలుపుకొని మనము ఇప్పుడు రవ్వ దోశ వేద్దాము. పెన్నం బాగా వేడైన తర్వాతనే ఈ దోశ పిండి అనేది వేసుకోవాలి మనము. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది రవ్వ దోశ అనేది. తర్వాత వచ్చేసి ఒక స్పూన్ ఆయిల్ చుట్టూరా విరుచుకోవాలి. ఇప్పుడు వచ్చేసి కాలిందని మనం వచ్చేసి మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఇలా చుట్టూరా మనం రౌండ్గా ఇలా తీసుకోవాలండి. ఇప్పుడు తిప్పేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి హై ఫ్లేమ్లో పెట్టి బాగా రోస్ట్గా వేయించుకుంటే సరిపోతుంది. మనకు దోశ అనేది బాగా కాలాక ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. మిగతా పిండితో కూడా ఇలానే దోశలు తయారు చేసుకోవాలి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది ఈ రవ్వ దోశ అనేది. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. పిల్లలకి కానీ పెద్దలకు కానీ చాలా ఇష్టంగా తింటారు. చాలా సింపుల్ ప్రాసెస్ అండి ఇది. నేను చెప్పినట్టు ఇలా చేయండి, చాలా బాగా వస్తుంది ఈ రవ్వ దోశ అనేది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. moksha sruthi ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you for watching.